మీకు ఇష్టమైన హీరో ఎవరు?
నాకా విజయ్ తలపతి.
తెలుగులో? తెలుగు తెలుగు
తెలుగులో allu arjun.
మరి ఇప్పుడు allu arjun గారు ఓకే mega family నుంచి దూరం వెళ్ళిపోతా అంటున్నారు, నాకు సపరేట్ ఆర్మీ ఉందని. నిజంగానే ఆర్మీ ఉందా మరి allu arjun గారికి?
ఉంది ఉంది.
ఉందా? మరి mega family కదా లాస్ట్ అంటే తీసుకొచ్చింది పైకి, మరి మెగా ఫ్యామిలీని వద్దనుకుని ఈరోజు బయటికి వెళ్ళిపోవడం ఇలా కరెక్ట్ అనుకుంటున్నారా?
ఆయన కెరియర్ ఆయన చూసుకోవడంలో తప్పులేదు.
తప్పులేదా? అంటే ఇప్పుడు
అలా అని చెప్పి ఫ్యామిలీని కూడా వదిలేసి వెళ్ళకూడదు.
అంటే ఇప్పుడు ఫ్యామిలీని వదిలేసిండు కదా, అంటే మెగా ఫ్యామిలీతో సంబంధం లేనట్టే మాట్లాడుతున్నారు ప్రతి విషయంలో.
I don't know about that.
మరి మెగా ఫ్యాన్స్ ఏమంటున్నారంటే పుష్ప 2ని బ్యాన్ చేద్దాం అంటున్నారు, మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అస్సలు చేయకూడదు.
ఎలా ఉండబోతుంది పుష్ప 2 మెగా ఎలా ఉండబోతుంది?
పుష్ప 2 ఎలా ఉంటుంది?
బాగుంటుంది. పుష్ప 1 హిట్ అయినట్టే పుష్ప 2 కూడా హిట్ అవ్వాలి అంతే.
రష్మిక అండ్ allu arjun కాంబినేషన్ ఎలా ఉంది అనుకుంటున్నారు?
యా, బాగుంటుంది. బట్ కాదు, ఆహా చాలా అయిపోయింది ఇది.
అంటే రష్మిక చెల్లెలా మీరు? సేమ్ రష్మిక లేకున్నారు.
సాంగ్స్ ఎలా అనిపిస్తున్నాయండి పుష్ప 2 సాంగ్స్?
పుష్ప 2 సాంగ్సా బాగుంది.
మీరు ఆ సాంగ్స్ కు డ్యాన్స్ చేస్తున్నారా ఇంట్లో?
ఏను
పుష్ప గణేష్లు పెట్టారు కదా, మీకు ఎలా అనిపించింది మరి?
చూడలేదు నేను యాక్చువల్లీ.
ఈసారి బిగ్ బాస్ చూస్తున్నారా?
Yeah,
ఎవరు మీ favourite contestant?
Vishnupriya and Nikhil.
Nikhil. చాలా బాగా ఆడుతున్నారా వాళ్ళు?
Yeah yeah,
అంటే జెన్యున్గా ఆడుతున్నారా?
పర్లేదు, బాగా ఆడుతున్నారు జెన్యున్గానే.
అంటే కొంతమంది స్టాండ్ తీసుకోవట్లేదు, సేఫ్ గేమ్ ఆడుతున్నారు వాళ్ళు అనేసి అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అమ్మా?
అది వాళ్ళ ఎవరికి ఉండదు వాళ్ళకు ఉంటుంది.
వాళ్ళ వాళ్ళ పరిస్థితి. టాప్ 5 ఎవరు అనుకుంటున్నారు మీరు?
వాళ్ళిద్దరూ ఇంకా మంచిగా ఆడే కంటెస్టెంట్స్.
మణికంఠ ఎలా ఆడుతున్నాడు?
ఓకే, గొడవలు జరుగుతున్నాయి కదా అందరికి.
సోనియా ఎలా ఆడుతుంది? గొడవలు పెడుతుంది. శేఖర్ బాషా ఎలా ఆడుతున్నాడు?
ఓకే, టాప్ 5లో రావచ్చు.
ఓకే, టాప్ 5 రావచ్చు. లాస్ట్ సీజన్ లాగా ఈ సీజన్ ఇంట్రెస్ట్ ఉందా అమ్మా?
లేదు.
లేదు. ఈ వారం ఎలిమినేట్ చేయాలనుకుంటే ఎవరిని ఎలిమినేట్ చేస్తారు?
సోనియానా, విష్ణుప్రియనా, నిఖిల, మణికంఠ ఎవరు చేస్తారు మీరు?
మణికంఠ.
మణికంఠ.
మరి ఎలా ఆడుతుంది మరి సోనియా ఎలా ఆడుతుంది?
Okay, good.
Shekhar Basha ఎట్లా ఆడుతుండు?
ఫన్నీ,
ఫన్నీగా ఉందా లేకపోతే కొంచెం ఇరిటేటింగ్ గా ఉందా?
ఫన్నీగా, ఇరిటేటింగ్ అన్నీగా.
ఆ కుళ్ళు జోకులు చూసి నవ్వుతున్నారా మీరు?
యా
ఎంజాయ్ చేస్తున్నారా బాగా?
యా, బట్ నేను రెగ్యులర్గా ఫాలో అవ్వను. బట్
ఓకే.
యష్మి గౌడ ఎలా ఆడుతుంది? అంటే తను చాలా లక్కీగా ఆడుతుందా లేకపోతే పర్ఫార్మెన్స్ ఉందా తన సైడ్ నుంచి?
వాళ్ళందరికీ ఏదో గోల్స్ ఉంటాయి సంథింగ్, సో వాళ్ళు దాన్ని బట్టి ఆడుతున్నారు అంతే.
ఈసారి ఎలా ఉంది? ఈ సీజన్ ఎలా అనిపించింది?
కొత్తగా ఉంది బట్ పర్లేదు.
ఎలా ఉన్నారు కంటెస్టెంట్లో? మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
ఫేవరెట్ కంటెస్టెంట్ అంటే
సోనియానా, విష్ణుప్రియనా, నిఖిలా, ఎవరు?
శేఖర్ బాషానా?
సోనియా.
సోనియా. మేడం
చెప్పండి.
బిగ్ బాస్ చూస్తున్నారా మీరు? మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
సోహెన్,
సోహెలా?
సోనియా.
సోనీ, సోనీ.
సోనియానా?
యా, మంచిగా ఆడుతుంది, ఇంకా
ఓకే, సోనియా ఎందుకు అనుకుంటున్నారు?
ఉన్న హౌస్ మేట్స్లో అందరిలో ఆమె జెన్యున్ అనుకోవచ్చా?
అనుకోవచ్చు.
విష్ణుప్రియ ఎలా ఆడుతుందమ్మా?
పర్లేదు.
పర్లేదు.
బట్ గొడవలు
గొడవలు గొడవలు పెట్టుకుంటారు. టాప్ 5లో ఉంటారమ్మా వీళ్ళు?
ఉండే ఛాన్సెస్ ఉన్నాయి కొంచెం.
మణికంఠ ఎలా ఆడుతున్నాడు? మణికంఠ ఎమోషనల్ గా ఉండడం కరెక్ట్ అనుకుంటున్నా, ఫేక్ అనుకుంటున్నారా, జెన్యున్ అనుకుంటున్నారా?
అది ఫేకే.